హాయ్ అండి, నమస్తే. Welcome to iSmart Saritha channel. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మునగాకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకు మనకి రెగ్యులర్గా దొరకదు కాబట్టి ఇలా మునగాకు పొడిని తయారు చేసి పెట్టుకున్నామంటే మనం ప్రతిరోజు అన్నంలో కలుపుకొని 2 ముద్దలు తిన్నామంటే మన ఒంటికి కావలసిన కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. అలాగే ఈ మునగాకును తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంకా మునగాకును తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇటువంటి మునగాకుని ఎలాగా కారం పొడి తయారు చేసుకోవాలని చూపిస్తున్నాను. మనం మునగాకుని కూర కానీ, ఫ్రై కానీ, లేదంటే వేపుల్లో కానీ వేసి వండుకోవచ్చు. అలా కాకుండా ఒక్కసారి మునగాకు కారం పొడి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం రెగ్యులర్గా ప్రతిరోజు కూడా అన్నంలో కానీ లేదంటే ఇడ్లీ, దోశలో కూడా మనం ఈ మునగాకు పొడిని పెట్టుకొని తినవచ్చు అనమాట. మన ఒంటికి కావలసిన పోషకాలన్నీ చక్కగా లభిస్తాయన్నమాట. ఇప్పుడు ఈ మునగాకుని ఇలాగ చక్కగా ఇలా ఆకుల్ని సపరేట్ చేసేసుకోవాలి కాడల నుంచి. ఇలా సపరేట్ చేసుకున్న ఈ మునగాకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. మునగాకుని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోని వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఆకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతటి కూడా డ్రైన్ చేసేసి చక్కగా ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ కాస్త డ్రైన్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆకుని మనం ఒక పొడి క్లాత్ పైన వేసుకోవాలన్నమాట. ఈ ఆకుని ఎండలో ఎండబెట్టుకోకుండా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి. మినిమం ఒక అరగంట నుంచి గంట టైం పడుతుందన్నమాట. ఇలా పొడి పొడిగా విడివిడిగా వేసుకున్నామంటే తొందరగా ఆరుతుందన్నమాట. మధ్య మధ్యలో మనం ఆకుని ఇలాగా చేత్తో అటు ఇటు కలుపుతున్నామంటే ఆకుకి ఉన్న తడి అంతా కూడా చక్కగా ఆరిపోతుందన్నమాట. ఇలా పూర్తిగా ఆకంతా కూడా తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఆకుని మనం పొడిలా తయారు చేసుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాత మాత్రమే మనం పొడి తయారు చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇలాగా పూర్తిగా తడి ఆరిన ఈ మునగాకుని తీసుకొని ఇప్పుడు దీన్ని మనం మునగాకు కారపొడి తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక గుప్పెడు పల్లీలను యాడ్ చేసుకోవాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలాగా కాసేపు అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసుకునే కడాయి కానీ ప్యాన్ కానీ మందంగా ఉంటే తొందరగా మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఎంత తక్కువ ఆయిల్ని యాడ్ చేసుకుంటామో కారపొడి అన్ని రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత పల్లీలు ఇలాగా లైట్గా వేయించుకోవాలన్నమాట. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకున్నామంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. వీటిని కూడా లైట్గా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి పచ్చిశనగపప్పుని ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే మనం ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ధనియాలు వేగటానికి కొంచెం టైం పడుతుంది, అందుకని ధనియాలను కూడా వెంటనే యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ ధనియాలని మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ యాడ్ చేసుకోవాల్సిన కూడా అవసరం లేదు. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ మరి ఎక్కువగా యాడ్ చేసామంటే ఈ కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే కొద్దీ ఆయిల్ అనేది జిడ్డు వాసన వస్తుందన్నమాట. అందుకని వీలైనంత తక్కువగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ పైనే మెల్లగా వేయించుకుంటూ ఉంటే చక్కగా మంచిగా వేగిపోతాయి అన్నమాట. మంచి సువాసన వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి అన్నమాట. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులోని ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కారం తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు మీ కారం తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ వేడైతే సరిపోతుంది. ఇలాగా అటు ఇటు కలుపుతూ వేయించుకొని కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఆయిల్ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. వీటిని కూడా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఎండుమిర్చిని మీరు తినగలిగే కారం తగినట్టుగా తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అనేది మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెంటనే మనం ముందుగా కడిగి ఆరపెట్టుకున్న మునగాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. మునగాకు పూర్తిగా తడి ఆరిపోవాలి, లేదంటే ఆకుని వేయించుకునేటప్పుడు ముద్దగా అయిపోతుంది అనమాట. అందుకని పూర్తిగా తడి ఆరాలన్నమాట. అలాగని ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ కిందే చక్కగా పూర్తిగా తడి ఆరిన తర్వాత మాత్రమే ఈ ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. ఇలాగ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే అంతా కూడా డ్రై రోస్ట్ చేసుకోవచ్చండి. అన్నిటిని కూడా ఎండలో కాస్త ఎండ పెట్టుకొని ఆ తర్వాత మనం ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కాస్త వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నామంటే తొందరగా వేగుతుంది అనమాట. అలాగే పచ్చివాసన పోయి ఆకు గలగల సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలాగ లో ఫ్లేమ్ పైన మెల్లగా వేయించుకోవాలి. అటు ఇటు కలుపుతూ వేయించుకున్నామంటే అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది అనమాట. మునగాకుతో పాటు కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అటు ఇటు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. హై ఫ్లేమ్ అసలు పెట్టుకోకూడదు, ఎక్కడ మాడిపోకుండా చక్కగా ఇలాగ కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు గలగలని సౌండ్ వచ్చిన తర్వాత ఫ్రై అయిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. చేతితో నలిపితే ఆకు అనేది చక్కగా నలిగిపోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆకుని మనం పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకోవడానికి ఇలాగే ప్యాన్లోనే వదిలేసేయాలి, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగా మనం వేయించిన పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పప్పులు వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. ఇవన్నీ చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఈ మునగాకు కారపొడిలో మనం ధనియాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు, పల్లీలు, నువ్వుల్ని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం తినేటప్పుడు చాలా మంచి టేస్ట్తో చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని అయితే కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు వచ్చేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం పులుపు కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఇలా శుభ్రంగా నారలన్నీ తీసేసి ఇలాగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న కరివేపాకు, మునగాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మునగాకు కారపొడిని అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మునగాకుని కరివేపాకుని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోవచ్చండి. ఇలాగా వెల్లుల్లి రెబ్బలను వేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పుని తక్కువగానే యాడ్ చేసుకోవాలన్నమాట. మరి ఉప్పు ఎక్కువగా అయితే బాగోదు కాబట్టి చూసుకొని ముందుగా తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా కోర్స్గా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఈ పొడి 6 నెలల పైనే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ పొడిని చక్కగా ఇలాగా ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా వేడి అనేది తగ్గిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. గుమగుమలాడి మునగా కారపొడి రెడీ అయిపోయింది. చాలా మంచి ఫ్లేవర్గా ఉందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ కారపొడిని నేను ఒక బాటిల్లోకి వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఈ కారపొడిని మనం ఎందులో స్టోర్ చేసుకుంటామో, అంటే బాక్స్ కానీ బాటిల్ కానీ ఏదైతే అది తీసుకుంటామో దాన్ని ముందుగా మనం ఎండలో పెట్టుకొని పూర్తిగా తడి లేకుండా చూసుకొని ఆ తర్వాత పొడిని అనేది స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టోర్ చేసుకున్నామంటే 6 నెలల పైనే ఈ కారపొడిని రోజుకొక స్పూన్ చొప్పున మనం డైలీ తీసుకున్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మనం ప్రతిరోజు అన్నంలో కనుక 1 టీ స్పూన్ వరకు ఈ కారపొడిని వేసుకొని నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 ముద్దలైనా ఈ మునగాకు కారపొడితో తిన్నామంటే మనకి కావలసిన కాల్షియం, ఐరన్, పొటాషియం అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మునగాకుని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఆహారంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.